హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో భీష్మ ఏకాదశి వత్తిని చూద్దాము. వత్తి మోడల్ అయితే గులాబీ పువ్వు వత్తి. ముందుగా పత్తిని తీసుకొని సన్నగా పోగు పోసుకోవాలి. పోగు పోసుకున్న దారాన్ని ఫింగర్స్కి కానీ ప్యాడ్కి కానీ లెవెన్ రౌండ్స్ వేసుకోవాలి. తర్వాత పీసెస్గా చేసుకోవాలండి. మొత్తం ట్వంటీ ఫోర్ పీసెస్ చేసుకోవాలి. అంటే మనకి సంవత్సరానికి పన్నెండు నెలలు, ఒక్కొక్క నెలలో మనకి రెండు ఏకాదశులు వస్తాయి కాబట్టి ఇరవై నాలుగు తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత వీడియోలో చూపించిన విధంగా ఒక చివరేమో ఒక సైడ్ ఏమో ఒత్తిని ప్రెస్ చేసుకోవాలండి. మరొక సైడ్ ఏమో వీడియోలో చూపించిన విధంగా బ్యాక్ సైడ్ ఇలా తిప్పుకోవాలి. రోజ్ వాటర్ కానీ లేదంటే ఆవు పాలు ఉంటే కొంచెం ఫింగర్స్ని తడుపుకొని ఇలా బ్యాక్ సైడ్ పెటల్ మాదిరిగా ప్రెస్ చేసుకోవాలి. ఈ విధంగా ఇరవై నాలుగు చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఈసారి మనకి అధిక మాసం వచ్చింది కాబట్టి రెండు పెటల్స్ ఎక్కువగా తీసుకో తీసుకోండి. చూసారు కదా, ఈ విధంగా మనకి రోజ్ పెటల్ షేప్ అనేది వస్తుందండి. ఇలా తీసుకోవటం వల్ల రెండు రెండు పెటల్స్ కలిపి ఇలా ప్రెస్ చేసుకోవాలండి. ఈ విధంగా అన్నీ చేసుకోవాలి. ఇలా కలపటం వలన రోజ్ పెటల్ మాదిరిగా ఉంటుంది. మొత్తం పన్నెండు సెట్లు వస్తాయి. రెండు ఎక్స్ట్రా కాబట్టి మొత్తం పదమూడు వస్తాయి. ఈ పదమూడు ఒత్తుల్ని వన్ బై వన్ మనము యాడ్ చేసుకుంటూ వీడియోలో చూపించిన విధంగా మొదటిగా ఆరు కలిపి పట్టుకోవాలి. తర్వాత ఏడు కలిపి ఒక బంచ్గా చేసుకోవాలండి. హాఫ్ హాఫ్ అనమాట. లేదు అంటే అన్నీ కలిపి ఒకేసారి కూడా బంచ్ లాగా చేసుకోవచ్చు. ఏంటంటే ఇట్లా చేస్తే ఈజీగా వస్తుంది. చూసారు కదా, మనము ఏవైతే పెటల్ని బ్యాక్ సైడ్ తిప్పాం కదా, అన్నీ ఒకే డైరెక్షన్లో వచ్చేలాగా పట్టుకోవాలి. అప్పుడు ఫ్లవర్ అనేది నీట్గా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అన్ని vattulu కలిసేలాగా పట్టుకొని థ్రెడ్తో ముడి వేసుకొని పైన కొంచెం పత్తిని యాడ్ చేసి ఒత్తి వెలిగేలాగా చేసుకోవాలి. మాఘశుద్ధ ఏకాదశిని భీష్మ ఏకాదశి అంటారండి. ఈ రోజున భీష్ముల వారు స్వచ్ఛంద మరణం పొందారు. అంతేకాకుండా ఆయన అంబశయ్యపై ఉండి పాండవులకు ఈ రోజున విష్ణు సహస్రనామాలు బోధించారు బోధించారు కాబట్టి విష్ణు సహస్రనామాల పుట్టినరోజును కూడా చెప్తారండి. చూసారు కదా ఫ్రెండ్స్, వత్తి రెడీ అయిపోయింది. గులాబీ పువ్వు వత్తి, భీష్మ ఏకాదశి వత్తి అంటారు. ఈ ఒక్క ఒత్తిని వెలిగిస్తే ఇరవై నాలుగు ఏకాదశులు కూడా దీపం పెట్టినట్లు అవుతుందండి. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఎవరైతే ఈ ఏకాదశిన భక్తి శ్రద్ధలతో విష్ణుమూర్తిని పూజిస్తారో వారికి మోక్షం ప్రాప్తిస్తుందని చెప్తారు. చూడండి ఫ్రెండ్స్, మధ్యలో కుంకుమని అద్దాను. ఇదే విధంగా మనము వన్ not eight మరియు త్రీ సిక్స్టీ ఫైవ్ vattulu కూడా చేసుకోవచ్చండి. చూసారు కదా, గులాబీ పువ్వు వత్తి, భీష్మ ఏకాదశి వత్తి. తప్పకుండా ట్రై చేయండి. Thank you.